మిత్రులందరికీ నమస్కారం. udid card స్టేటస్లోకి వెళ్ళగానే మా ఫోటో కింద your eKYC pending, complete your eKYC అని చూపిస్తుంది సార్. మేము ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి ఇక్కడ udid పోర్టల్లోని ekyc పైన ప్రెస్ చేయగానే మా యొక్క ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ పైన ప్రెస్ చేయగానే, ఓటీపీని ఎంటర్ చేయగానే your Aadhaar number already exist అని వస్తుంది. మా యొక్క ekyc success కావటం లేదు, అంటే మా ekyc పూర్తి కావటం లేదు. కారణం ఏంటి తెలియజేయగలరు? అదేవిధంగా మా ekyc పూర్తి కావాలంటే ఏం చేయాలి, దయచేసి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు కూడా ఈ udid ekyc గురించి కామెంట్ రూపంలో అడగడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా udid card కోసము ekyc success కాకపోవడానికి కారణమేంటి, అదేవిధంగా సక్సెస్ కాని వారు ఏం చేయాలి అన్న పూర్తి వివరాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వచ్చినట్టు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే <clears throat> Telangana రాష్ట్రంలో udid కార్డును కంపల్సరీ చేయడం అనేది జరిగింది. గతంలో వికలాంగుల ధృవీకరణ పత్రంగా ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్లను ఇక్కడ నిలిపివేసి udid కార్డును సెంట్రల్ గవర్నమెంట్ సౌజన్యంతో డైరెక్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ udid card స్టేటస్లోకి వెళ్ళినటువంటి వారికి వారి యొక్క స్టేటస్ ఫోటో కింద your eKYC pending, complete your eKYC అని కనిపిస్తుంది. వారు ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి అని దాని అర్థం. ekyc అంటే ఏంటి అంటే మీ యొక్క udid కార్డుకు మీ యొక్క ఆధార్ నెంబర్ను, ఫోన్ నెంబర్ను లింక్ చేయడమే, దీనినే ekyc అంటారు. అయితే ఈ ekyc పూర్తి చేసే సందర్భంలో మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ekyc అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే మీకు రైట్ సైడ్లో ఎంటర్ your Aadhaar number అని అడుగుతుంది. ఈ ఎంటర్ your Aadhaar number పైన మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి కింద ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. ఓటీపీ పైన క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని తిరిగి ఎంటర్ చేయగానే your eKYC successfully అని మీకు అక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. కానీ కొంతమందికి your Aadhaar number already exist అని వస్తుంది. వీరికి ekyc అన్సక్సెస్ అవుతుంది, ekyc పూర్తి కావడం లేదు. కారణం ఏంటి అంటే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. UDID పోర్టల్లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు పదే పదే వాళ్ళు ఒక విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి వరకు సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి దివ్యాంగులు మళ్ళీ యూడిఐడికి తిరిగి దరఖాస్తు చేయవలసినటువంటి అవసరము లేదు. వారికి UDID కార్డులను వారి ఇంటికే పోస్టల్ ద్వారా పంపించడం అనేది జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ UDID కార్డు అందనటువంటి వాళ్ళు ఈ UDID పోర్టల్లోకి వెళ్ళి అక్కడ ఈ డిజబిలిటీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా దాని కిందనే UDID card అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే UDID కార్డు డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను, UDID కార్డును డౌన్లోడ్ చేసుకోవాలి. అది జనరల్గా మీకు పోస్ట్లో వచ్చినటువంటి ఒరిజినల్ UDID కార్డుతో సమానంగా డౌన్లోడ్ చేసుకున్నటువంటి UDID కార్డు కూడా సమానంగా మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది అని సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్కు సంబంధించిన ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. కానీ కొంతమందికి ఈ విషయాలు తెలియక మాకు సదరం సర్టిఫికేట్ ఉంది కానీ UDID కార్డు రాలేదు, UDID కార్డు రాలేదు కాబట్టి మేము కొత్తగా UDID కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటాము అని చెప్పేసి మళ్ళీ ఈ సేవను మీ సేవకు వెళ్ళి సిఎస్సి సెంటర్కు వెళ్ళి కొత్తగా UDID కార్డు కోసము దరఖాస్తు చేసుకుంటారు. ఈ విధంగా UDID కార్డు కోసము దరఖాస్తు చేసుకునే సందర్భంలో అక్కడ మీ ఆధార్ కార్డుతోటి ekyc చేసుకుంటేనే మీ యొక్క యూడిఐడికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కొత్తగా UDID కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో మీ ఆధార్ కార్డును ఎంటర్ చేశారు. అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ను కూడా ఎంటర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీకు సదరం సర్టిఫికేట్ ఉండి ఇక్కడ UDID కార్డును UDID పోర్టల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోకుండా మీరు కొత్తగా UDID కార్డు కోసము దరఖాస్తు చేసుకునే సందర్భంలో కొత్తదానికి ఆధార్ కార్డును, ఫోన్ నెంబర్ను లింకు పెట్టారు కాబట్టి ఈ విధంగా లింకు పెట్టిన తర్వాత అసలు విషయం మీకు తెలిసి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, UDID పోర్టల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి అన్న విషయం తెలిసి మీరు UDID పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను ఓపెన్ చేసుకొని మీ యొక్క UDID కార్డును, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ ekyc పెండింగ్ను గుర్తించి దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసే ఎంటర్ చేసే సందర్భంలో your Aadhaar number already exist అని వస్తుంది. ఇది కారణము. మీరు UDID కార్డుకు ఆధార్ నెంబర్ను లింక్ చేయకుండా కొత్తగా UDID కార్డు కోసం అప్లై చేయడం వల్ల ఆ కొత్త దరఖాస్తుకు ఆధార్ నెంబర్ను లింక్ చేయడం వల్ల మీ పాత UDID కార్డుకు ekyc జరగడం లేదు. ఇది కారణము అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే దీనికి ప్రత్యామ్నాయం ఏంటి, మాకు ekyc ఏ విధంగా జరుగుతుంది, మాకు ekyc ఏ విధంగా ఏ విధంగా మేము సక్సెస్ చేసుకోవాలి అన్న డౌట్ మీకు ఉంటుంది. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్లలో యూడిఐడికి సంబంధించి మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ యొక్క ఐడి నెంబరు మీరు డిలీట్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉండదు. అది మీరు డిలీట్ చేసుకోలేరు. గతంలో మీరు కొత్తగా UDID కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు మీకు UDID నుంచి అసెస్మెంట్కు మెసేజ్ వచ్చేది. ఆ అసెస్మెంట్కు మీరు వెళ్ళనట్టయితే మీ యొక్క కొత్త UDID కార్డు యొక్క దరఖాస్తు డిలీట్ అయ్యేది. ఆ తర్వాత మీ యొక్క పాత UDID కార్డుకు మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యేది. కానీ ఇప్పుడు మాత్రము మొదట్నే ekyc ప్రాసెస్ అడుగుతుంది. UDID కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో ఫస్ట్నే ఇక్కడ U D I D card registration eKYC అడుగుతుంది. ఆ ekyc చేసిన తర్వాతనే ప్రొఫార్మ్ ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పటికీ కూడా మీ పాత యూడిఐడికి మీ ఆధార్ కార్డును లింక్ చేయలేరు. అది లింక్ కాదు, అది మీ చేతుల్లో లేదు. మరి ఎలా సార్ అంటే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ యూడిఐడికి సంబంధించి మీ యొక్క జిల్లా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా యూడిఐడికి ఉన్నతాధికారిగా సిఎంఓ గారు ఉంటారు. సిఎంఓ గారు అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారు ఉంటారు. ప్రతి జిల్లా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డులో ఈ సిఎంఓ గారు ఉంటారు. మీరు ఆ సిఎంఓ గారి ఆఫీస్కు వెళ్ళి ఉన్న జరిగిన విషయాన్ని ఒక దరఖాస్తు రూపంలో రాసి వారి దృష్టికి తీసుకురావలసి ఉంటుంది. ఏ విధంగా అంటే, సార్ నాకు గతంలోనే సదరం సర్టిఫికేట్ ఉంది, సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరికీ కూడా UDID కార్డులను ఆన్లైన్లో పొందుపరిచారు.
కొంతమందికి పోస్టల్ ద్వారా కూడా పంపించారు, మాకు కూడా పోస్టల్ ద్వారా పంపించారు పంపించాము అని చెప్పేసి స్టేటస్లో చూపిస్తుంది. Your UDID card dispatched అని చూపిస్తుంది. కానీ మాకు ఆ కార్డు అందలేదు. మా కార్డు అందకపోవడం వల్ల మాకు సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి కూడా మాకు తెలియక కొత్తగా udid కార్డు కోసము అప్లై చేసుకున్నాము, రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో మేము ఆధార్ కార్డును ట్యాగ్ చేశాము, మా ఫోన్ నెంబర్ను లింక్ చేశాము. ఈ విధంగా లింక్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. కానీ ఆ తర్వాత అసలు విషయం మాకు తెలిసింది, సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. udid పోర్టల్లో నుంచి udid కార్డును, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మా యొక్క ఆధార్ కార్డు లింక్ లేనట్లయితే ekyc చేసుకొని లింక్ చేసుకోవచ్చు అన్న విషయం మాకు తెలిసింది. ఈ విధంగా తెలిసిన తర్వాత మేము udid పోర్టల్లోకి వెళ్ళి మా udid కార్డును, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకున్నాము. ekyc చేసుకునే సందర్భంలో your Aadhaar number already exist అని వస్తుంది. దయచేసి మాకు తెలియక కొత్తగా udid కార్డు కోసము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఆ రిజిస్ట్రేషన్ను డిలీట్ చేసి తొలగించి మా యొక్క పాత udid కార్డుకు ekyc అయ్యే విధంగా, మా ఆధార్ కార్డు లింక్ అయ్యే విధంగా తగిన చర్యలు తీసుకోగలరని తమ తమరికి మనవి చేస్తున్నాము అని సీఎంఓ గారికి ఒక దరఖాస్తును మీరు చేసుకోండి. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత సీఎంఓ గారు దాన్ని పరిశీలించి మీకు గతంలో సదరం సర్టిఫికేట్ ఉందా, ఆ సదరం సర్టిఫికేట్ వెంట udid కార్డు తయారైందా లేదా, ఆ తర్వాత మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారా అన్న పూర్తి వివరాలను వారు ఆన్లైన్లో పరిశీలించి మీ యొక్క కొత్త udid కార్డు కోసం చేసుకున్నటువంటి దరఖాస్తును వారు డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా డిలీట్ చేసిన తర్వాత మీకు పాత udid కార్డుకు ఆధార్ కార్డు నెంబర్ లింక్ కావడం అనేది జరుగుతుంది. ekyc అనేది పూర్తి కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు సీఎంఓ గారికి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటికైనా కానీ రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి వరకు సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్ళు తిరిగి కొత్తగా udid కార్డు కోసము దరఖాస్తు చేసుకోవద్దు. udid పోర్టల్లోకి వెళ్ళి మీ udid కార్డును, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ekyc ఆప్షన్ ఉంటే ఈకేవైసీని పూర్తి చేసుకోండి. మీ udid కార్డులో ఎలాంటి కరెక్షన్స్ ఉన్నా కానీ, మీ పేరులో కరెక్షన్స్ ఉన్నా కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో కరెక్షన్స్ ఉన్నా కానీ, ఆధార్ కార్డులో కరెక్షన్స్ ఉన్నా కానీ, జెండర్లో కరెక్షన్స్ ఉన్నా కానీ, ఏ కరెక్షన్స్ అయినా కానీ అక్కడ మీరు అప్డేట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కరెక్షన్స్ను అప్డేట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్టయితే మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది పాత udid కార్డుకు లింకు జరగదు. ఈ విధంగా లింకు లేకపోవడం వల్ల ఫ్యూచర్లో మీకు వచ్చే పెన్షన్కు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ఉన్నతాధికారుల ద్వారా తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ udid కార్డుకు సంబంధించి మీకు స్టేటస్ ఓపెన్ కాకపోయినా, మీకు udid card e disability certificate download చేసుకోలేకపోయినా Antharnetra channel మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఈ udid card download కానివ్వండి, కరెక్షన్స్ కానివ్వండి, మీరు Antharnetra ఛానల్ యొక్క WhatsApp number eight one two one five one two three five four నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి Antharnetra స్పందించి మీకు udid card download చేసుకోవడం రాకపోతే మీకు డౌన్లోడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ udid కార్డులో కరెక్షన్స్ ఉన్నట్టయితే, మీకు చేసుకోరాకపోయినట్లయితే ఆ కరెక్షన్స్ను కూడా చేసి మీకు ఎక్నాలెడ్జ్మెంట్ను మీ వాట్సాప్ నెంబర్కు పంపించడం అనేది జరుగుతుంది. కొత్తగా సదరం సర్టిఫికేట్ లేనటువంటి వాళ్ళు, కొత్తగా వైకల్యం ఏర్పడినటువంటి వాళ్ళు, కొత్తగా udid కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం రానట్లయితే Antharnetra ఛానల్ను సంప్రదించినట్టయితే, వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టినట్టయితే వారికి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసి కూడా వారి యొక్క రిజిస్ట్రేషన్ ఫాము ఎక్నాలెడ్జ్మెంట్ను కూడా వారి వాట్సాప్ నెంబర్కు పంపించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. Antharnetra వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one five one two three five four. దయచేసి వాట్సాప్ మెసేజ్లు మాత్రమే పెట్టండి, ఫోన్లు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఫోన్లు చేసినట్టయితే రిసీవ్ చేసుకోవడం అనేది జరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.